Hello అండి, welcome back to Six of Wands. ఇది ఒక general collective and timeless tarot reading. Reading మీరు ఎవరికోసమైనా ఎప్పుడైనా చూడొచ్చు. అండ్ రీడింగ్ మీరు చూసే టైంకి మీకున్న సిచ్యువేషన్కి రీడింగ్ రెజొనేట్ అవుతుంది. రెజొనేట్ అయిన పాయింట్స్ మాత్రమే తీసుకోండి, రెజొనేట్ కాని పాయింట్స్ వదిలేయండి. And personal readings, reunion remedies, gem stones, crystals, రుద్రాక్షలు and vastu pyramids and karungali malas and Valentine's Day love bands, ఇది న్యూ ప్రోడక్ట్. సో ఇవేం కావాలన్నా కూడా వాట్సాప్ నెంబర్ టైటిల్ దగ్గర ఉంటుంది అండ్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంటుంది. సో ఈ నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేసి మీరు రీడింగ్స్ అండ్ అదర్ ప్రోడక్ట్స్ కూడా బుక్ చేసుకోవచ్చు. ఓకే, సో స్టార్టింగ్ విత్ మీ పర్సన్ ఎనర్జీస్, మీ ఎనర్జీస్. ఓకే, మీ పర్సన్ ఎనర్జీస్ కంటే ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు తీసుకోవాల్సిన ప్రికాషన్స్ ఉన్నాయి కొన్ని. అంటే మీరు కొన్ని ప్రాబ్లమ్స్లో ఉండి దాని నుండి ఆ ప్రాబ్లమ్స్ నుండి రికవర్ అయ్యి ఒక న్యూ లైఫ్ స్టార్ట్ చేయడానికి రెడీగా ఉన్నారు మీరు. ఓకే, సో దానికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అనేది ఫస్ట్ చెప్తాను దీంట్లో. అకార్డింగ్ టు this reading మీరు యాక్చువల్గా ఎవరినో బాగా నమ్మి వాళ్ళకి ఒక హ్యూజ్ అమౌంట్ ఇవ్వడమో, లేదా ఎవరినో రిలేషన్షిప్లో నమ్మి వాళ్ళ చేత మీరు చీట్ చేయబడ్డారు. సో ఇలాంటిది ఏదో కొంచెం ఏదో లాస్ అనేది కనపడుతుంది, సమ్ ఫిజికల్ లాస్ అనేది కనిపిస్తుంది ఇక్కడ. సో లాస్ అయినా కూడా మీరు అక్కడే కొలాప్స్ అయిపోకుండా మీరు మళ్ళీ రికవర్ అయిపోయారు దాని నుండి. అండ్ మళ్ళీ మీరు ఒక న్యూ న్యూ చాప్టర్ స్టార్ట్ చేశారు, న్యూ లైఫ్ స్టార్ట్ చేశారు. అండ్ మీ పాస్ట్ అంతా కూడా మీరు మర్చిపోవడానికి కూడా ట్రై చేస్తున్నారు ఇంకా. సో లాట్ ఆఫ్ హీలింగ్ అనేది జరిగింది మీకు. Okay, that is good. But ఇక్కడ ఫర్దర్గా మీరు తీసుకోవాల్సిన యాక్షన్ ఏంటి, ఆ కేర్ ఎలా ఉండాలి, మీ మీద మీకు ఉండాల్సిన సెల్ఫ్ కేర్ అనేది మీకు ఉంది. కానీ ప్రాబ్లమ్స్ అనేవి సడన్గా మీకు అటాక్ అవుతూ ఉంటాయి. ఆ అటాక్ అయినప్పుడు మీరు ఎలా వాటిని హ్యాండిల్ చేయాలి అంటే, if suppose మీకు ఎవరైనా వచ్చి సడన్లీ ఇప్పుడు అట్లీస్ట్ ఎవరో ఒకరు వస్తారు మీ పాస్ట్ నుంచి, at least one person. Okay, ఇక్కడ టూ పర్సన్ టూ పీపుల్ కనిపిస్తున్నారు ఫ్రమ్ the past.
సో వీళ్ళు ఎలా హ్యాండిల్ చేయాలనేది చెప్తాను ఫస్ట్. అసలు ఒక పర్సన్ ఏమో మిమ్మల్ని బాగా నమ్మించి మీ దగ్గర అమౌంట్ బాగా తీసుకుని అండ్ మీ మీద ఒక ఫేక్ లవ్ చూపించి తన లైఫ్లో తను సెటిల్ అయిపోవడానికి ట్రై చేసిన పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి రాబోతున్నారు. ఈ పర్సన్ మిమ్మల్ని మ్యూట్లో పెట్టారు ఆర్ బ్లాక్ చేసి పెట్టిండొచ్చు. సో బ్లాక్ చేసి ఈ పర్సన్ తన లైఫ్ తను సెటిల్మెంట్ తన లైఫ్ తను సెటిల్ చేసుకోవడం కోసం, తన లైఫ్లో తను సెటిల్ అవ్వడం కోసం మీ రీసోర్సెస్ని యూజ్ చేసుకున్నారు, మిమ్మల్ని యూజ్ చేసుకున్నారు, ఇక్కడ మీ ఇన్ఫ్లుయెన్స్ని యూజ్ చేసుకున్నారు. బట్ పనంతా అయిపోయిన తర్వాత, వాళ్ళు సెటిల్ అయిపోయిన తర్వాత మీతో మాట్లాడటం మానేశారు. సో the same person తను ఏదైతే ఎక్స్పెక్ట్ చేసి మిమ్మల్ని మోసం చేశారో, the same person is coming back again with a commitment offer. Okay, so అది ఒక పర్సన్. అండ్ ఇంకొక పర్సన్ చాలా ఆనెస్ట్ పర్సన్, ఒక ఫ్యామిలీ పర్సన్, ఒక జెన్యున్ పర్సన్, లైక్ ఆల్మోస్ట్ అదొక డివైన్ ఎనర్జీ అనమాట the other person. ఈ పర్సన్ కూడా మీకు తెలుసు, ఇన్ the recent past కాదు ఇది, around nine to eleven years back ఈ పర్సన్కి మీకు ఈ పర్సన్ మీకు తెలుసు. ఓకే, బట్ సడన్లీ మీ మధ్య ఎందుకో డిస్టెన్స్ అనేది వచ్చింది. బట్ మీ ఇద్దరి మధ్య మిస్అండర్స్టాండింగ్స్ కానీ ఇలాంటి ఆర్గ్యుమెంట్స్ కానీ ఏం జరగలేదు. అనుకోకుండా ఏదో లైక్ పాండమిక్ ఆ సిచ్యువేషన్లో మీరు ఇద్దరు సెపరేట్ అయినట్టుగా అర్థమవుతుంది ఇక్కడ. సెపరేషన్ అంటే అది కూడా సెపరేషన్ కాదు, జస్ట్ డిస్టెన్స్ అనేది వచ్చింది. తర్వాత ఇద్దరు ఎవరి లైఫ్లో వాళ్ళు బిజీ అయిపోయారు. So that same person again they want to come back to your life. Okay, so now మీకు అగైన్ డెసిషన్ మేకింగ్ టైం. ఇక్కడ చాయిస్ అనేది మీరు చాలా వైజ్గా చేసుకోవాలి. ఓకే, ఈ చాయిస్ అనేది ఎలా ఉండాలి అంటే, ఒక పర్సన్ మీ పర్సన్ పాస్ట్ పర్సన్ ఎవరైతే మీ లైఫ్లోకి వస్తున్నారో అందులో ఒకరు మిమ్మల్ని చాలా ఒక ప్లాన్డ్గా, ఒక పక్కా ప్లాన్తో వస్తారు మీ లైఫ్లోకి. అంటే మిమ్మల్ని మళ్ళీ మీరు ఒక స్టేబుల్ పర్సన్, ఫైనాన్షియల్లీ మీ దగ్గర చాలా ఫైనాన్షియల్ అబండెన్స్ అనేది ఉంది, మీరు చాలా తెలివైన పర్సన్, వెరీ ఇంటెలిజెంట్. మేబీ మీరు ఒక వెల్ సెటిల్డ్ ఫ్యామిలీ నుంచి వచ్చిన పర్సను, లేదా ఒక హార్డ్ వర్కింగ్ చేసి మీ లైఫ్లో బాగా సెటిల్ అయిన పర్సను, మీ దగ్గర ఫైనాన్షియల్గా మీకు చాలా అబండెన్స్ అనేది ఉంది. ఓకే, మీ వే ఆఫ్ టాకింగ్, మీ లైఫ్ స్టైల్ ఇవన్నీ కూడా ఈ పర్సన్ బాగా అబ్జర్వ్ చేస్తున్నారు. సో ఇక్కడ ఈ పర్సన్కి కావాల్సింది ఏంటంటే మీ దగ్గర ఏమైతే ఉన్నాయో that abundance, okay, ఆ అబండెన్స్ అంతా ఈ పర్సన్కి కావాలి. సో అది మైండ్లో పెట్టుకొని మీ మీద మళ్ళీ ఫేక్ లవ్ నటించి మిమ్మల్ని మళ్ళీ ఒక కమిటెడ్ రిలేషన్షిప్లోకి తీసుకెళ్ళడానికి ఈ పర్సన్ మీ లైఫ్లోకి మళ్ళీ ఎంటర్ అవుతారు. బట్ ఎంటర్ అవుతారు సరే, మిమ్మల్ని బాగా చూసుకుంటారా, లైఫ్ లాంగ్ మీతో కలిసి ఉంటారా, మీకు సపోర్టింగ్గా ఉంటారా, మీకు ఒక వైఫ్ లాగానో హస్బెండ్ లాగానో ఉంటారా అని అంటే ఉన్నట్టు నటిస్తారు. బట్ వాళ్ళకి కావాల్సింది వాళ్ళకి దొరకగానే again they will jump. Okay, so అలాంటి పర్సన్ మీ లైఫ్లోకి రాబోతున్నారు. This person is very player type of energy, very toxic. కానీ ఈ పర్సన్ మీ లైఫ్లోకి వచ్చి మళ్ళీ మీకు ఏవో కొన్ని భారీ డైలాగులు చెప్పగానే మీరు పడిపోతారు, ఫ్లాట్ అయిపోతారు. మీరు మళ్ళీ ఈ పర్సన్ మీ లైఫ్లోకి యాక్సెప్ట్ చేస్తారు. ఓకే, ఎందుకు చేస్తున్నారు ఇదంతా? మీరు మళ్ళీ అంత పెయిన్ఫుల్ సిచ్యువేషన్ నుండి మీరు బయటకు వచ్చారు, బట్ అయినా మళ్ళీ ఈ పెయిన్ఫుల్ సిచ్యువేషన్లోకే ఎందుకు వెళ్తున్నారు అంటే ఇదంతా మీ ఫేట్. ఇది స్టిల్ మీకు ఏదో కర్మ అనేది ఉంది, మీరు ఇంకా ఆ డెట్ అనేది మీకు క్లియర్ చేయాల్సింది ఉంది. So now again this person మీ లైఫ్లోకి రావడం అండ్ మీరు యాక్సెప్ట్ చేయటం, అండ్ అగైన్ ఈ పర్సన్ ఏదో మీతో ఒక ఫ్యామిలీలో ఉన్నట్టుగా యాక్టింగ్ చేయడం, ఎక్కడో మీరు హౌస్ తీసుకొని ఒక ఫ్యామిలీలో ఉండడం, అండ్ ఈ పర్సన్ మీతో కిడ్స్ కూడా ప్లాన్ చేస్తున్నారు. ఇదంతా ఎందుకు చేస్తున్నారు అని అంటే అంత డీప్ బాండింగ్లోకి వెళ్తేనే కొన్ని రైట్స్ అనేవి వస్తాయి. ఓకే, సో వాటి కోసం ఈ పర్సన్ చాలా ఒక ప్లాన్ ప్రకారం మీ లైఫ్లోకి రాబోతున్నారు. సో ఇక్కడ ఈ పర్సన్తో కిడ్స్ ప్లాన్ చేసుకోవడం కూడా అది లో అది ఒక తెలివి తక్కువ పని అన్నమాట. ఓకే, సో ఇక్కడ యూనివర్స్ మీకు ఇచ్చే గైడెన్స్ ఏంటంటే తెలుసుకోండి, ఇక్కడ అవేర్నెస్ అనేది ఇంపార్టెంట్. ఎవరు మీ లైఫ్లోకి ఏ ఉద్దేశంతో వస్తున్నారు అనేది మీరు చూసుకోవాలి.
So the other person ఎవరైతే ఇంకొక పర్సన్ రాబోతున్నారో మీ లైఫ్లోకి, ఈ పర్సన్ కూడా మీకు కమిట్మెంట్ ఇస్తారు, ఒక ఆఫర్ ఏదో ఇస్తారు, లైఫ్ లాంగ్ ఇట్లా మీకు సపోర్టింగ్గా ఉంటారు, ఆ టైప్ ఆఫ్ కమిట్మెంట్ ఇస్తారు. But this person is also married person. ఇక్కడ ఇద్దరు వస్తున్నారు మీ లైఫ్లోకి, ఇద్దరు కూడా వీళ్ళిద్దరు కూడా మ్యారీడ్ పర్సన్. అండ్ ఈ సెకండ్ పర్సన్ ఎవరైతే ఉన్నారో ఈ సెకండ్ పర్సన్ మీ దగ్గర నుంచి ఏమీ ఎక్స్పెక్ట్ చేయరు. వెరీ జెన్యూన్ పర్సన్, ఒక ప్యూర్ ఇంటెన్షన్తో వస్తున్నారు ఈ పర్సన్. ఓకే, ఇది మీ ఒకవేళ ఈ పర్సన్ ప్రపోజల్ని కానీ కమిట్మెంట్ని కానీ మీరు యాక్సెప్ట్ చేస్తే ఈ పర్సన్ లాంగ్ రన్లో మీకు చాలా సపోర్టింగ్గా ఉంటారు. ఈ పర్సన్ మీ దగ్గర నుండి ఏమీ ఎక్స్పెక్ట్ చేయట్లే, జస్ట్ మీ లవ్ అండ్ ఎఫెక్షన్ మాత్రమే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు ఈ పర్సన్. మీకు ఒక సెక్యూర్ ఫీలింగ్ వస్తుంది ఆ పర్సన్తో మాట్లాడుతున్నప్పుడు, the second పర్సన్తో. వేరేజ్ ఈ ఫస్ట్ పర్సన్ ఎవరైతే ఉన్నారో మిమ్మల్ని చీట్ చేసి వెళ్ళిపోయి మళ్ళీ మీ లైఫ్లోకి ఎంటర్ అవుతున్న పర్సన్ ఎవరైతే ఉన్నారో ఈ ప ఈ పర్సన్తో మీకు మాట్లాడాలంటేనే ఏదో టెన్షన్ టెన్షన్గా ఫీల్ అవుతూ ఉంటారు. ఎందుకంటే ఎప్పుడు మాట్లాడినా ఏదో ఒకటి మిమ్మల్ని అడుగుతూ ఉంటారు. ఏది అడగలేదు అనుకోండి ఈ పర్సన్, మీరు బాధపడే విషయాలు ఏవో మీకు చెప్తారు. Okay, each and every time ఈ పర్సన్ని మీట్ అయిన ప్రతిసారి మీరు ఎమోషనల్ అయిపోతూ ఉంటారు. ఓకే, సో అంత టాక్సిక్ ఎనర్జీ ఈ పర్సన్. బట్ ఇదంతా మీరు క్లియర్ చేయాల్సిన కార్మిక్ డెట్ అనేది ఇంకా ఉండబట్టి ఈ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి రావడానికి ట్రై చేస్తున్నారు. అండ్ వన్ మోర్ థింగ్, ఈ పర్సన్ మీకంటే ముందు ఇంకెవరితోనో రిలేషన్లో ఉన్నారు, ఆ పర్సన్ని వదిలేసాను, ఆ రిలేషన్లో నేను లేను అన్నట్టుగా మిమ్మల్ని నమ్మిస్తారు మళ్ళీ. కానీ అదంతా నిజం కాదు, ఇంకా కనెక్ట్ అయ్యే ఉంటారు. ఒక స్టోరీ చెప్తారు మీకు ఇట్లా, అదంతా పాస్ట్, నేను చేసుకున్న రాంగ్ చాయిస్ అది, అది ఇది అని చెప్పి మిమ్మల్ని నమ్మిస్తారు. బట్ అదంతా ఒక ఫేక్ స్టోరీ అనమాట. ఓకే, ఈ పర్సన్ ఏదో ఎక్స్పెక్ట్ చేసి వస్తున్నారు మీ దగ్గర మీ దగ్గర నుండి ఏదైతే రావాలో అది మీ పర్సన్ దగ్గరికి వెళ్ళిపోగానే, అది కావాల్సింది మీ పర్సన్కి దొరకగానే మీ పర్సన్ ఇంక మీకు కనిపించరు. Okay, again very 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 painful సిచ్యువేషన్లోకి మీరు వెళ్ళిపోతారు.
ఇంకా రికవర్ అవ్వలేరు మీరు ఆ పెయిన్ఫుల్ సిచ్యువేషన్ నుండి. ఓకే, సో ఇక్కడ ఈ పర్సన్కి ఏంటంటే కావాల్సింది ఒక రిచ్ లైఫ్ కావాలి విదిన్ షార్ట్ పీరియడ్. ఏ పని చేయకుండా ఒక రిచ్ లైఫ్ కావాలి, కష్టపడకుండా ఆ లగ్జరీస్, ఆ లగ్జరియస్ లైఫ్ ఇవన్నీ కావాలి ఈ పర్సన్కి. సో అవన్నీ ఉన్నవి ఎవరి దగ్గర అంటే మీ దగ్గర. సో ఇప్పుడు మీ పైన ఒక ఫేక్ లవ్ అనేది నటిస్తే మీరు పడిపోతారు, మళ్ళీ ఫ్లాట్ అయిపోతారు ఆ మాటలకి, ఆ డైలాగ్స్ ఏవైతే ఉంటాయో కొన్ని వాటికి. అండ్ ఈ పర్సన్ కొంచెం గుడ్ లుకింగ్ పర్సన్ అయి ఉండొచ్చు. సో మీకు ఈ పర్సన్ పర్సనాలిటీ అంటే చాలా ఇష్టం. సో అలా మిమ్మల్ని టెంప్ట్ చేస్తూ ఉంటారనమాట. ఓకే, సో ఇది ఈ పర్సన్తో చాలా కేర్ఫుల్గా ఉండండి. ఇక్కడ నేను ఇచ్చే సజెషన్ అండ్ యూనివర్స్ ఇచ్చే గైడెన్స్ ఏంటి అని అంటే, ఈ ఫస్ట్ పర్సన్ ఎవరైతే మిమ్మల్ని ఆల్రెడీ ఒకసారి చీట్ చేసి మళ్ళీ మీ లైఫ్లోకి ఎంటర్ అవుతున్నారో, don't talk to this person. ఈ పర్సన్ని బ్లాక్ చేసేయండి. ఓకే, బ్లాక్ చేయకపోతే చాలా డేంజరస్ సిచ్యువేషన్లోకి వెళ్ళిపోతారు. So be careful with this person. And ఆ కమ్యూనికేషన్ స్టార్ట్ చేసే ఆ పద్ధతి కూడా ఎలా ఉంటుందంటే, ఆ మెసేజ్కి మీరు రిప్లై ఇవ్వకుండా ఉండలేరనమాట. అలాంటి మెసేజ్ వస్తుంది మీ పర్సన్ దగ్గర నుండి. వేరేజ్ this second person ఎవరైతే ఉన్నారో ఈ పర్సన్ చాలా మెచ్యూర్డ్ మెంటాలిటీ, మెచ్యూర్డ్ పర్సన్. మీరు బాధపడితే బాధపడతారు మీ పర్సన్, మీరు హ్యాపీగా ఉంటే హ్యాపీగా ఉంటారు ఈ పర్సన్, ఈ సెకండ్ పర్సన్. ఇది హండ్రెడ్ పర్సెంట్ ఒక డివైన్ కనెక్షన్ ఈ సెకండ్ పర్సన్ది, divine feminine or masculine energy. Okay, so choose wisely, wish wisely, choose wisely. But ఈ పాస్ట్ పర్సన్ ఎవరైతే ఉన్నారో ఈ పర్సన్ కోసం మీరు మేనిఫెస్ట్ చేశారు ఒకప్పుడు, మీరు లాట్ ఆఫ్ ప్రేయర్స్ చేశారు. ఓకే, ఆ ప్రేయర్స్ అవన్నీ కూడా ఇప్పుడు మీకు యూనివర్స్ విని అవన్నీ మీ విషెస్ అన్నీ ఇప్పుడు ఇప్పుడు ఫుల్ఫిల్ అవ్వడానికి రీజన్ ఏంటి అని అంటే మీరు చేసిన మేనిఫెస్టేషన్. ఈ పర్సన్ మీ లైఫ్లో కావాలి అని మీరు అడగడం జరిగింది. సో నా ఈ పర్సన్ మీ లైఫ్లోకి కావాలి అని అడిగారు, కానీ ఈ పర్సన్ చేంజ్ అయ్యి వస్తున్నారా అని అంటే నో, they never change. ఈ పర్సన్ చేంజ్ అవుతారా అని వెయిట్ చేయకండి మీరు. ఈ పర్సన్ లైఫ్ లాంగ్ ఇదే ఎనర్జీలో ఉంటారు. ఓకే, సో ఈ పర్సన్ కొంచెం అసలు మీ ఈ పర్సన్కి మీరంటే కొంచెమైనా వన్ పర్సెంట్ అయినా ఆ లవ్ అండ్ ఎఫెక్షన్ అనేది ఉందా అంటే ఉంది. This person truly loves you. కానీ ఎంత ప్రేమ అయితే ఉందో అంత టాక్సిక్ ఎనర్జీ ఉంది. సో టాక్సిసిటీ ఉన్నప్పుడు ఇక్కడ ఆ ప్రేమ అనేది ఉండదు. ఇంకా ఈ టాక్సిసిటీ ఎక్కువైపోతూ ఉంటుంది రోజు రోజుకి, కోరికలు ఎక్కువైపోతూ ఉంటాయి. నాకు ఇది కావాలి, అది కావాలి. ఓకే, ఇప్పుడు ఒక మ్యారేజ్ చేసుకుంటే ఏంటి, ఒక మ్యారేజ్తో సాటిస్ఫై అయిపోకూడదు. ఇంకా రిచ్ లైఫ్ కావాలంటే ఇంకా ఇంకొక రెండు మూడు సార్లు two three options or other ఆప్షన్స్ని explore చేద్దాం, ఏమైంది ఇప్పుడు మనకి ఎవరు అడ్డు చెప్తారు, ఇలాంటి ఆలోచనలో ఉన్నారు ఈ పర్సన్ ఎవరైతే ఉన్నారో. This first person very toxic person. Already ఈ పర్సన్ ఆప్షన్స్ ఓపెన్ పెట్టుకుని ఉన్నారు. బట్ ఆప్షన్స్ ఓపెన్ ఉన్నా మీకు వచ్చి కమిట్మెంట్ ఇస్తారు. Okay, in the recent past కూడా మీ పర్సన్కి మీరు ఫైనాన్షియల్గా హెల్ప్ చేశారు. ఇక్కడ ఫైనాన్షియల్గా హెల్ప్ చేసినప్పుడు ఈ పర్సన్ ఆ మనీని మీ పర్సన్ కోసం యూజ్ చేసుకోలేదు, ఇంకెవరికో తీసుకెళ్ళి ఇచ్చారు ఆ అమౌంట్ అంతా కూడా. Okay, so some other person, some other third party, could be third party. Okay, so అలాంటి కొంచెం ఈ టాక్సిక్ ఎనర్జీ నుండి మీరు దూరంగా ఉంటేనే బెటర్. ఎందుకంటే మీరు చాలా ఇన్నోసెంట్ పర్సన్, మీకు చాలా హెల్పింగ్ నేచర్ ఉంటుంది, మీలాగే అందరూ మంచివాళ్ళని మీరు అనుకుంటుంటారు. కానీ ఇక్కడ మీలాంటి మంచి పర్సన్నే యూనివర్స్ మీ లైఫ్లోకి ఇప్పుడు పంపిస్తుంది. ఆల్రెడీ that new person ఎవరైతే ఉన్నారో సెకండ్ పర్సన్, ఆ పర్సన్తో మీరు మెసేజెస్ అనేవి ఎక్స్చేంజ్ చేసుకుంటున్నారు. ఇక్కడ కమ్యూనికేషన్ కనిపిస్తుంది, కానీ ఆ ప్రపోజల్ లాంటి ఎనర్జీస్ ఇంకా రాలేదు. బట్ ఈ వీక్లో ఇద్దరి దగ్గర నుంచి కమిట్మెంట్ వస్తుంది. సో ఎవరికి మీరు కమిట్ అవుతారు అనేది అది మీరు చూస్ చేసుకోవాలి. మీరు ఇంకా ఇలాంటి టాక్సిక్ లైఫ్ మళ్ళీ పాస్ట్ టాక్సిక్ లైఫ్ మళ్ళీ మీకు రిపీట్ అవ్వకూడదు ఇన్ the future అనుకుంటే మీరు ఒక బెటర్ చాయిస్ అనేది చేసుకుంటారు ఇక్కడ. లేదు అనుకుంటే మళ్ళీ మీరు ట్రాప్లో పడిపోతారు. Okay, so choose wisely and wish wisely. మీరు మేనిఫెస్ట్ చేసుకోండి, ఒక బెటర్ పర్సనే మీ లైఫ్లో ఉండాలి, టాక్సిక్ పీపుల్ ఎవరు మీ లైఫ్లో ఉండకూడదు అని మీరు మేనిఫెస్ట్ చేసుకోండి.
So significant number ఇక్కడ నైన్. అండ్ కామెంట్ సెక్షన్లో మీరు triple four with triple one అని టైప్ చేసి ఈ పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. అండ్ రీడింగ్ని తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అండ్ వీడియో కనుక మీకు రెజనేట్ అయితే తప్పకుండా లైక్ చేయండి అండ్ హై పాయింట్స్ కూడా ఇవ్వండి. And six of wands channel subscribe చేసుకోండి. వీడియో ఇంతటితో వదిలేస్తున్నానండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Sending love and light.